హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు బర్ఫీ తయారు చేస్తున్నాను. ప్రోటీన్ ఉంటుంది ఇందులో, పప్పు దినుసులలో. ఒక కప్పు శనగపప్పు, ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు సాముదాని, ఈ మూడింటిని వేసి క్రిస్పీగా వేయించుకోవాలి. జీడిపప్పు, బాదం పప్పు వేయించుకోవాలి. మిక్సీ జార్లో వేసి మెత్తగా ఫైన్ పౌడర్ తయారు చేసుకోవాలి. కొబ్బరి ముక్కలు, దాల్చిన చెక్క, యాలక ముక్క వేసి మెత్తని పేస్ట్లా తయారు చేసుకోవాలి. స్టవ్ వెలిగించి బాండీ పెట్టి నెయ్యి వేసి జీడిపప్పు వేయించి పక్కకు పెట్టుకోవాలి. మళ్ళీ పాత్ర పెట్టి నీళ్ళు వేసి చక్కెర, బెల్లం, నెయ్యి వేసి మొత్తం దగ్గరికి వచ్చేంత వరకు కలుపుకోవాలి. జీడిపప్పులు, కిస్మిస్లు సన్నగా తరిగినవి వేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎంతో ప్రోటీన్ ఉన్న ఈ బర్ఫీ తయారు చేశాను ఈరోజు. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. పిల్లలకు ఎదుగుదల శక్తి బాగుంటుంది, పెద్దలకు బోన్స్ బలంగా ఉంటాయి.